గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. నేను మీ బ్రహ్మాండం గురునాథ్ శర్మ. ఆ, నేనందరి మీ అందరికీ కూడా తెలుసు, శ్రీ శ్రీ Sri Lalitha kumara peetam, Srinivas colony, Palamuru పట్టణము. అలాగే శ్రీ శ్రీ వల్లి దేవసేన సమేత కళ్యాణ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం, అలాగే షిరిడి సాయిబాబా వారి దేవాలయము వ్యవస్థాపక ధర్మకర్తని. ఈ దేవాలయాలన్నింటినీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో మనము ఆ, నిర్మించి ప్రతిష్టాపన చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడాను ప్రత్యేక పూజలు, కార్యక్రమాలు దినదిన ప్రవర్తమానంగా అభివృద్ధి చెందుతూ వస్తున్నది. అయితే ఇప్పుడు మీకు ఇలా మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, ఆ, ఈ ఛానల్ని శ్రీ శ్రీ లలితా కుమార పీఠము ఆ, ఛానల్గా మనం క్రియేట్ చేయడం జరిగింది. ఈ ఛానల్ ఎందుకు క్రియేట్ చేశామంటే, ఆ, మన దేవాలయంలో జరిగే కార్యక్రమాలు, అలాగే మన పీఠంలో జరిగే కార్యక్రమాలు, ఉత్సవాలు ఇవన్నీ కూడాను ఆ భక్తులందరికీ తెలియజేయడానికి, భక్తులందరూ చూసి ఆనందిస్తారని, వారు కూడాను ఆ, కొంతమంది దూరం ఉంటారు, అయినా కానీ వారు కూడా చూసి ఆనందిస్తారు, వారికి కూడా ఆ, దేవుడి అనుగ్రహం కలగాలని చెప్పేసి ఈ ఛానల్ని మనము ప్రారంభించడం జరిగింది. వాట్సాప్లో పెడుతూనే ఉన్నాము. బట్ ఏంటంటే వాట్సాప్లో కొంతమందికి రావట్లేదు, కొంతమందికి వస్తున్నాయి అని చాలా మంది చెప్తున్నారు. సిగ్నల్ ప్రాబ్లం ఉండొచ్చు, లేదంటే కొంచెం స్టోరేజ్ ప్రాబ్లం ఉండొచ్చు, ఇంకేదైనా ప్రాబ్లం ఉండొచ్చు. దాని ద్వారా మనము ఆ, ఇబ్బంది కలుగుతుంది వాట్సాప్. అందుకనే వాట్సాప్లో పెడితే ఇబ్బంది కలుగుతుంది. దాని నుంచి మనం ఈ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. ఇది ఛానల్ ఏదో డబ్బుల కోసమో క్రియేట్ చేసినది కాదు. మనం ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకోకపోయినా ఏం కాదు. చేసుకుంటే ఏంటంటే మరి రెగ్యులర్గా మన కార్యక్రమాలు ఏం జరుగుతున్నాయి, ఎప్పుడెప్పుడు మనం రెగ్యులర్గా కూడా వీడియోలు ఏం రావు, ఎప్పుడో ఒకసారి వీడియో వస్తుంది కార్యక్రమం జరిగినప్పుడు. ఆ వీడియో దాని ప్రకారం లేదన్నా ఒక విషయం గురించి తెలియజేయడం, లేదా ధర్మ సూక్ష్మమైన ఏదైనా ధర్మ సంబంధిత సందేహాలు ఉంటే కనుక అవన్నీ కూడా విషయాలు మీకు తెలియజేయడానికి ఈ ఛానల్ అనేది ప్రారంభించడం జరిగింది. కాబట్టి భక్తులు గమనించగలరు. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః.